ఆధుని నియోజకవర్గం ఆధుని మున్సిపల్ కౌన్సిల్ సమావేశానికి హాజరు కాని కౌన్సిలర్లు చైర్మన్ బోయస్ శాంత మండిపాట కేవలం నలుగురు కౌన్సిలర్లు మాత్రమే హాజరు కాగా కోరం లేకపోవడంతో కౌన్సిల్ సమావేశం వాయిదా వేసిన చైర్మన్ మున్సిపల్ కౌన్సిల్కు ఈ రోజు సమావేశానికి హాజరు కాకపోవడానికి కారణం నన్ను చైర్మన్ పదవి నుంచి తప్పించాలని వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు కంకణం బందులయ్యారు ఆధుని ప్రజా సమస్యలు పక్కన పెట్టి కుర్చీల కోసం పాకులాడుతున్నారు అసలు వీరికి ప్రజా సమస్యల పట్టవా గత నెల కూడా ఇలాగే వాయిదా వేశారు మనల్ని ప్రజలు ఎందుకు ఎన్నుకోవడం జరిగింది ప్రజా సమస్యల పరిష్కారానికై మనపై నమ్మకం ఉంచి మనల్ని ఎన్నుకోవడం జరుగుతుంది ప్రజా సమస్యలు గాలికి వదిలేసి కుర్చీల ఆటలు మొదలు పెట్టారు అని తెలియజేసిన చైర్పర్సన్ బోయ శాంత కౌన్సిల్ సమావేశంలోనే మార్కెట్కి సంబంధించిన అంశాలు ఉన్నాయి వాటి గురించి పెట్టినాము అత్యంత అవసరం మీటింగ్ పెట్టినాము ఎవరు రాలేదు సభ్యులు వాళ్ళకి ప్రజలు అది ఏమి అవసరం లేదు వాళ్ళకి ప్రజలు పనులు ఏమి చేసే అవసరం లేదు వాళ్ళకి కేవలం నన్ను దించేదానికే పనిగా పట్టుకొని వాళ్ళ పరువు వాళ్ళే తీసుకునేకే

ప్రజలు మళ్ళీ ఇంకా ఇప్పుడు చూసి తెలుసుకోవాలి వాళ్ళు ప్రజలు ఎలాంటి వాళ్ళని ఎన్నుకుంటే మాకి బాగా జరుగుతుందో మేలు జరుగుతుందో అని వాళ్ళు తెలుసుకోవాలా తెలుసుకొని ఇంకోసారి ఎన్నిక చేసుకోవాలని ప్రజలకి మనవి చేస్తున్నాం అవును మా పార్టీ వాళ్ళే ప్రజల సమస్యలను పక్కకు పెట్టి మీటింగ్ రాకుండా బయటపాటు చేసే పద్ధతిగా ఉందా మన నెల అట్లే చేసిరి అంటే తప్పు తప్పు తప్పనే చెప్తాము ఏ పార్టీ వాళ్ళనే తప్పు తప్పనే చెప్తాము మా పార్టీ వాళ్ళని చూడము ఇంకో పార్టీ ప్రజల సమస్యలు ముఖ్యం మనకి మన నేనుకుని అది ఎందుకు ప్రజలు వాళ్ళ సమస్యలు క్లియర్ చేయ చేసేదానికి మన నేనుకుని దాన్ని వదిలేసి మనము ఏ మందించాలా ఇంకొకరిని నిలబెట్టాలా దీని మీద కాదు పోరాటాలు ప్రజల సమస్యల మీద పోరాడు మొప్పుకుంటాం ఎవరైనా గానీ రోజులు వాళ్ళు దింపుతామని దానికి కాదు దింపుతామని దానికే నిందలు మోపడం లేదు నేను వాళ్ళు వచ్చి ప్రజల సమస్యలు తెలుసుకొని పోయి ఉంటే నేను వాళ్ళని ఈ రోజు కూడా వచ్చి మన ఎట్లా వచ్చారో వచ్చి కొన్ని అంశాలు ఇది చేసుకునే పోయారు కదా ఈ రోజు కూడా అట్లా నేను ఎందుకు చెప్తాను వాళ్ళ గురించి తప్పుగా ప్రజల సమస్యల గురించి వాళ్ళు వచ్చి విచారం చేసుకుని పోయితే నేను ఎందుకు చెప్తాను వాళ్ళని తప్పు ఎంటి మన అట్లా ఇప్పుడు ఫస్ట్ నుండి సంవత్సరం నుండి ఇదే జరుగుతుంది రాకుండా ఉన్నారు తక్కువ రావడంలో వస్తున్నారు పోతున్నారు బయట పోతున్నారు అంటే సమస్యలు ఏమన్నా ఉన్నాయి మార్కెట్ ఉన్నాయి ఇచ్చిన సంతోషమే ఎక్కువైనా సంతోషం దేనికైనా సిద్ధమే నాకే పదవి ఉండాలా ఉండాలనే అవసరమేమి లేదు నాకు ప్రజలకు సేవ చేసే అనేది దానికి పదవి అవసరం లేదు నాకు ఎలాగైనా చేయగలను నేను ఏమి పదవి లేకున్నా చేస్తాను నేను పదవిన్నా చేస్తాను పదవి ఉంటే కొంచెం ఎక్కువ ఉంటుంది అంత ఏం లేదు దాంట్లో అది ఇప్పుడు కూడా ఈ చైర్మన్ పదవి నా హోదా కోసం కాదు నేను ఇది హోదా అనుకోలే ఇదో బాధ్యతగా ఉన్నాను నేను వాళ్ళు ఏమో అనుకుంటున్నారు ఏమో హోదా చూపిస్తుందని హోదా కాదు ఇది మనకి ప్రజలు మనం మీద పెట్టిన బాధ్యత ఇది మన అధికారం చూపించుకునే కాదు ఉండేది పదవి జగన్ నిర్ణయానికి కట్టబడి ఉంటారు సమాధానం లేదు

కూరగాయలు మార్కెట్ ఇవన్నీ ఉన్నాయి పెట్టడం జరిగింది వాళ్ళు రాలేదు అవసరం మళ్ళీ అవి పడ్న్నారు అయిపోయింది వాళ్ళు డబ్బులు కట్టాలని వెయిట్ చేస్తున్నారు పిల్లలు అవి రెండు ఉన్న వచ్చి అవి రెండు ఇచ్చేసిపోయింటే అయిపోయాయి కదా అవి కూడా రాలేదంటే ఇంకేం చెప్పాలి ఆల్రెడీ వాళ్ళు అర్ధం డబ్బులు కట్టినారు ఇంకా ఇస్తే వాళ్ళు క్యాన్వర్ చేస్తే ఇంకా అర్థం డబ్బులు రెడీ ఉన్నారు రాకుండా ఉన్నారు చేసుకోండి నోటిఫికేషన్ కోసం చూసుకోండి మహిళీ అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం వివులకు వివిధ టీవీని ఏపీ ఫైవర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు